హాయ్ అండి. ఈరోజు వీడియోలో కొన్ని tailoring tips అయితే చెప్తానండి. ఇలా జారిపోయే క్లాత్లు వచ్చినప్పుడు నేను ఈ మధ్యన overlock machine తీసుకున్నాను కదా. ముందుగా నేను ఇలాగ front part shape belt ready చేసిన తర్వాత ఇలా డైరెక్ట్గా జాయిన్ చేస్తున్నానండి. ఎలాంటి ఇన్విజిబుల్ shape belt కాకుండా డైరెక్ట్గా పాదం కన్నా కొంచెం ఎక్కువ ఖర్చుతోటే నేను ఇలాగ స్టిచ్ వేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. పైగా మనకి విసుగు కూడా రాదనమాట. చూసారా, ఇలాగా నీట్గా వచ్చేసింది కదా. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా shape belt ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఓవర్లాక్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అలా వేస్ట్ అవ్వకుండా ఉండటానికి మనం కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకుని స్టిచ్ వేసుకుంటే ఖర్చులకి సరిపోతుంది. ఇది అయిపోయింది కదా, తర్వాత ఓవర్లాక్ చేసేస్తాను దీన్ని. చాలామంది అడుగుతున్నారు ఓవర్లాక్ మిషను. నేను వచ్చేసి 6500కి తీసుకున్నానండి. ఇదంతా కూడా నేను మిషన్తో కాకుండా ఓన్లీ హెడ్ తీసుకున్నాను అనమాట, ఇంట్లో ప్లేస్ లేక. ఈ మిషన్ వచ్చేసి మనకి 6500కి అయితే దొరుకుతుంది. మీకు హెడ్ కాకుండా మొత్తం మిషన్ కావాలనుకుంటే మిషన్ కూడా ఉంటుంది. కానీ నాకు ఇంట్లో ప్లేస్ లేక ఒక చెక్క బల్లకి బిగించుకుని తీసుకొచ్చానమాట. దీన్ని ఒక స్టూల్ మీద పెట్టుకుని స్టిచ్ వేస్తాను. అసలు మిషన్ ఉందా లేదా అనేది అందరికీ డౌట్ వస్తుంది. చాలామంది అడుగుతున్నారు మిషన్ లేదు, నువ్వు ఓవర్లాక్ ఎక్కడి నుంచి చేస్తున్నావు అని కస్టమర్స్. సో ఇది టిప్ ఫాలో అయ్యానండి నేను, నాకు ఇంట్లో ప్లేస్ లేదని చెప్పేసి. మంచి నాదైతే డిలాక్స్ మిషన్ అండి. మీకు కావాలనుకుంటే జూకీ మిషన్ కూడా తీసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. సో ఇలాగా ఓవర్లాక్ మిషన్ తెచ్చుకుంటే మాత్రం నాకు ఇది ఒక చిన్న బెనిఫిట్ అయితే అయింది. ఇలా జారిపోయే క్లాతులతోటి ఇబ్బంది లేకుండా ఇలా నీట్గా కుట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఇంకొక టిప్ చెప్తాను. ఇది వచ్చేసి మనకి క్యాన్వాస్తో పని లేకుండా నీట్గా ఎలాగా నెక్ కుట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. క్యాన్వాస్ పెట్టుకోవచ్చు, కానీ ఇదేంటంటే ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం దలసరిగా ఉందన్నమాట, అందుకని పెట్టుకోలేదు. లీఫ్ మోడలు ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి.
మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసుకుని మొత్తం కూడా ఇక్కడ చిన్న టక్ ఇవ్వాలండి. మనం టక్ ఇచ్చామంటే కుచ్చిలాగా రాదనమాట. ఇలాగా మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్. లీఫ్ మోడల్ అనేది షేప్ అవుట్ అవ్వకూడదు అనమాట. అలా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. దాని పక్కనే పాదం ఇంచుతోటి ఇంకో స్టిచ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఐరన్ చేసుకోవాలండి తర్వాత. ఇదంతా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది చాలా పెద్ద సైజు టాప్ అండి, అందుకని మీకు అలా కనిపిస్తుంది, కానీ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఈ tips. Thank you for watching.